మనుషుల ఆహారపు అలవాట్లు మారుతున్నాయి. మళ్లీ పాతతరం పద్ధతుల్లోకి మారిపోతున్నారు. చిరుధాన్యాల విలువేంటో సమాజానికి ఇప్పుడిప్పుడే తెలుస్తోంది. ఆరోగ్యమే మహాభాగ్యం అన్న మాటకు సార్థకత చేకూరుతోంది. చిరుధాన్యాలకు మించిన పౌష్టికాహారం ఈ భూమండలం మీదనే లేదు. అందుకే వీటి ఉత్పత్తిని రానున్న 5 సంవత్సరాల్లో రెండింతలకు పెంచేందుకు కృషి చేస్తోంది భారతీయ చిరుధాన్య పరిశోధన సంస్థ. అందుకోసం వడివడిగా అడుగులు వేస్తోంది. జాతీయ జీవ వైవిధ్య దినోత్సవాన్ని పురస్కరించుకొని ఏర్పాటు చేసిన జాతీయ millets సదస్సులో ఈ విషయాన్ని వెల్లడించారు అధికారులు. ఆ వివరాలు మీకోసం.
ఒకప్పుడు వ్యవసాయం అంటే చిరుధాన్యాలనే సాగు చేసేవారు. చిరుధాన్యాలలో పోషక విలువలు ఎక్కువగా ఉంటాయని గుర్తించి ఆనాడు పెద్దలు అధికంగా నీటినే వినియోగించేవారు. మార్కెట్లో ఎక్కడ చూసినా ఇవే కనిపించేవి. ఆధునీకరణ పద్ధతుల పోకడల వల్ల వాణిజ్య పంటలపై దృష్టి సారించడంతో చిరుధాన్యాలు కంటికి కనరాకుండా పోయాయి. మళ్లీ ఇప్పుడిప్పుడే చిరుధాన్యాల ఆవశ్యకతను తలుచుకుంటున్నారు ప్రజలు. మెల్లిమెల్లిగా వీటికి డిమాండ్ పెరుగుతోంది. ప్రపంచవ్యాప్తంగా సుమారు 45% విస్తీర్ణంలో చిరుధాన్యాలు సాగవుతున్నాయి. మన దేశంలో 15 మిలియన్ హెక్టార్లలో పంట సాగవుతోంది. అంతర్జాతీయంగా చిరుధాన్యాల సాధారణ దిగుబడి హెక్టారుకు 7,800 కిలోలు. మన దేశంలో ఇది 7,900 కిలోల వరకు ఉంది. అయితే ఈ దిగుబడి కూడా తక్కువేనంటున్నారు నిపుణులు. ప్రపంచవ్యాప్తంగా చిరుధాన్యాల సాగు భారత్లో అత్యధికంగా ఉన్నా ఇంకా సాగు పెంచాల్సిన అవసరం ఏర్పడింది. అందుకే చిరుధాన్యాల సాగుపై రైతుల్లో అవగాహన కల్పించేందుకు జాతీయ జీవవైవిధ్య దినోత్సవాన్ని పురస్కరించుకుని భారతీయ చిరుధాన్య పరిశోధనా సంస్థ 2 రోజులు జాతీయ millets సదస్సును నిర్వహించింది. ఈ సదస్సులో బెంగళూరుకు చెందిన సహజ సమృద్ధ అనే ఎన్జిఓ సంస్థతో పాటు 13 రాష్ట్రాల నుంచి ప్రతినిధులు, రైతులు పాల్గొన్నారు. మారుతున్న జీవన విధానంలో ఆరోగ్యకరమైన ఆహారంపై ఇటు ప్రజలకు, సాగు చేసే రైతులకు అవగాహన పెంచాల్సిన అవసరం ఉందని నిపుణులు పేర్కొన్నారు. వర్షపాతం తక్కువ ఉన్న రాష్ట్రాలలో చిరుధాన్యాల సాగు మంచి లాభదాయకమని అంటున్నారు. దేశవ్యాప్తంగా 45% విస్తీర్ణంలో మాత్రమే సాగవుతున్న ఈ చిరుధాన్యాల సాగును రానున్న 5 సంవత్సరాల్లో రెట్టింపు చేయాలన్నదే తమ లక్ష్యమని అన్నారు జాతీయ చిరుధాన్య పరిశోధనా సంస్థ డైరెక్టర్ విలాస్.
2018లో Government of India National Year of Millets అని ఇదన్ని డిక్లేర్ చేసిందండి. సో ఈ మిల్లెట్ మిషన్లో ఆల్మోస్ట్ 21 స్టేట్స్ కవర్ చేస్తున్నాము. So ICAR Indian Institute of Millet Research ఈ ప్రోగ్రామ్ కోఆర్డినేట్ చేస్తున్నది. సో దీంట్లో 6 మెయిన్ పాయింట్స్ ఉన్నాయండి.
ఈ మెయిన్ పాయింట్స్ అంటే ఫస్ట్ ఫార్మర్స్ ఎవరు millets కల్టివేట్ చేస్తారో వాళ్ళకి ఇన్సెంటివైజేషన్ ఎట్లా చేయాలి. సో మిల్లెట్ cultivation ప్రొడ్యూసర్స్కి ఇన్సెంటివైజేషన్ చేస్తాము. So per acre almost around 3,000 to 4,000 rupees incentivization millet production ఫార్మర్స్కి దొరుకుతుంది. సెకండ్, సీడ్ హబ్స్ క్రియేట్ చేస్తున్నాము. ఎందుకంటే మంచి క్వాలిటీ సీడ్ దొరకట్లేదు ఫార్మర్స్కి. సో అందుకంటే ఈ universities, ICAR institutes, non governmental organizations, seed corporations అన్నీ కలిపి ఒక వేరే వేరే స్టేట్స్లో 21 స్టేట్స్లో సర్టిఫైడ్ సీడ్, లేబుల్డ్ సీడ్, మళ్ళీ ఆ ఏరియాకి కావాలని వెరైటీస్ ప్రొడక్షన్ చేసి ఈ సీడ్ హబ్లో సీడ్ అక్కడ దొరకటి నుంచి యోజన చేస్తుందండి. Then the breeder seed hub చేస్తున్నాము డిఫరెంట్ యూనివర్సిటీస్లో, మళ్ళీ ఐసీఆర్ ఇన్స్టిట్యూట్స్లో. సో ఈ స్టెప్ నుంచి అన్ని మిల్లెట్ గ్రోవర్స్కి బెస్ట్ క్వాలిటీ సీడ్ దొరుకుతుంది. సో ఈల్డ్ కూడా 30% ఇంక్రీజ్ అవుతుందని మా అభిప్రాయం అండి. థర్డ్ ఆస్పెక్ట్ అంటే ఇప్పుడు farmer producer organization, millet growers farmer producer organization ఈ మిల్లెట్ మిషన్ కింద ఎంటైర్ స్టేట్లో almost 150 farmer producer organization create చేస్తున్నాము. సో దాంట్లో అబౌట్ ఈచ్ ఎఫ్పిఓలో 500 to 1000 farmers ఉంటారు. వాళ్ళకి ఫార్మ్ గేట్ ప్రాసెసింగ్ అంటే మషినరీ ఆ విలేజ్ క్లస్టర్లు ఉంటుంది. సో వాళ్ళే ప్రాసెసింగ్ చేసి దాన్ని మార్కెట్కి సేల్ చేసుకోవచ్చు. అప్పుడు వాళ్ళకి ప్రైస్ కూడా ఎక్కువ దొరుకుతుంది. ఇప్పుడు 20-25 రూపీస్ దొరికితే అట్లీస్ట్ 30-35 రూపీస్ ఫార్మర్కి దొరుకుతుంది. సో ఈ farmer producer organization farmer gate processing step నుంచి వాళ్ళకి మంచి ప్రాఫిట్ దొరుకుతుందండి. ఫిఫ్త్ అంటే నేషనల్ వెరైటీస్ ఇప్పుడు ప్రొఫైలింగ్ చేస్తున్నాము. సో ప్రొఫైలింగ్ చేసి ఇక్కడ నేషనల్ రెఫరల్ ల్యాబొరేటరీ ఒకటి మా ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మిల్లెట్ రీసెర్చ్లో వస్తున్నది. ఇది అపీడా మళ్ళీ ఎఫ్ఎస్ఎస్ఏఐ అందరూ కలిసి ఏ మాదిరిగా స్టాండర్డ్స్ ఉండాలి మిల్లెట్కి ఏదైనా డిసైడ్ చేసి ఒక గ్రేడ్స్ అండ్ స్టాండర్డ్స్ కూడా మేము ఇప్పుడు అందరికీ తెలియచేస్తున్నాము. ఫైనల్గా దీంట్లో అవేర్నెస్ ప్రోగ్రామ్ ఉంటుంది అన్ని స్టేట్స్లో.
2 రోజుల నేషనల్ సెమినార్లో 6 అంశాలను ప్రధానంగా చర్చించారు నిపుణులు. చిరుధాన్యాల ఉత్పత్తిని, ఉత్పాదకను ఏ విధంగా పెంచాలి, ఎలాంటి శాస్త్రీయ పద్ధతులను అవలంబించడం వల్ల ఉత్పత్తి పెరుగుతుంది, రైతులకు మంచి లాభాలు ఏ విధంగా సాధించవచ్చు, సంప్రదాయ రకాలను తీసుకుని కొత్త కొత్త రకాలను ఉత్పత్తి చేయడం ఎలా వంటి ప్రధాన విషయాలపై నిపుణులు తగు సూచనలు, సలహాలు అందించారు. కర్ణాటక, ఏపీ, తమిళనాడు, మధ్యప్రదేశ్, ఉత్తరాఖండ్లలో ఎక్కువగా చిరుధాన్యాల సాగు జరుగుతోంది. తెలంగాణలో సాగు ఉన్నా అంత పెద్దగా ఉత్పత్తి మాత్రం లేదు. అందుకే మిల్లెట్ మిషన్ అందుబాటులోకి తీసుకురానుంది ఈ సంస్థ. ఈ మిషన్ ద్వారా చిరుధాన్యాలను సాగు చేసే రైతులకు వివిధ ప్రోత్సాహకాలను అందించనున్నారు.
5 ఇయర్స్లో మిల్లెట్ ప్రొడక్షన్ డబల్ అవ్వాలి. So because India largest millet producer in the world, ఇప్పుడు ఈ 5 ఇయర్స్ ఇంప్లిమెంట్ చేస్తే ఆల్మోస్ట్ డబల్ the production. ఇప్పుడు 20 మిలియన్ టన్స్ ఉంటే 40 మిలియన్ టన్స్ వరకు మేము ప్రొడక్షన్ చేస్తే ఒక ఎక్స్పోర్ట్ మార్కెట్ కూడా ఆల్మోస్ట్ క్రియేట్ చేసుకోవచ్చు. సో 5 ఇయర్స్లో about 40 million tons and another 5 million hectares area పెరగడానికి అవకాశం ఉంది. సో మిల్లెట్ మిషన్ పల్స్ మిషన్ మాదిరిగా millet mission under millet mission production, productivity and area అన్నీ పెరుగుతుంది. అండ్ మెయిన్ ఏమంటే millets అందరికీ దొరికితే ఒక హెల్త్ ఫుడ్గా దొరుకుతుంది. రూరల్ ఏరియా, అర్బన్ ఏరియా, ఈ అన్ని ప్రదేశాల్లో మాల్ న్యూట్రిషన్ ఉందండి. సో అందరూ rice, wheat is the main staple food. ఇప్పుడు గవర్నమెంట్ స్కీమ్స్ కూడా ఉన్నాయి, 1 rupee kilo rice. So when cheaper ప్రైస్లో రైస్, వీట్ అవైలబుల్ ఉంది, అప్పుడు millets కూడా అదే కాంపిటేటివ్ రేట్స్లో అవైలబుల్ ఉండాలి. సో మిల్లెట్ మిషన్ ఏమంటే రైస్, వీట్ లెవెల్గా ప్రైసెస్ సూపర్ మార్కెట్లో ఉంటే సో మేము కన్జ్యూమర్స్కి రీజనబుల్ ప్రైస్లో millets కూడా ఇవ్వడానికి ఒక అవకాశం ఉంటుందండి.
వాతావరణంలో మార్పులు ఏర్పడినా, తుఫాను వచ్చిన సందర్భాల్లోనూ చిరుధాన్యాలు అనేవి నమ్మశక్యమైన పంట. ప్రకృతి వైపరీత్యాల వల్ల అన్ని పంటలు పాడైపోయినా చిరుధాన్యాల పంట మాత్రం రైతులకు చిరునవ్వుని ఇస్తాయి. అందుకే ప్రస్తుతం 45% మాత్రమే ఉన్న ఉత్పత్తిని రానున్న 5 సంవత్సరాల్లో రెండింతల వరకు పెంచడమే ఈ మిల్లెట్ మిషన్ టార్గెట్, ధ్యేయం కూడా.
చిరుధాన్యాల వాడకం గురించి గ్రామీణ ప్రాంత ప్రజలకు సరైన అవగాహన లేదు. సాంకేతిక పరిజ్ఞానం గ్రామీణ ప్రాంత ప్రజలకు అందుబాటులో లేదు. సరైన యాజమాన్య పద్ధతులు పాటించకపోవడం, సాగు చేసిన పంటలకు గిట్టుబాటు ధర లేకపోవడం, అధిక దిగుబడినిచ్చే వంగడాలు అందుబాటులో లేకపోవడంతో రైతు నష్టపోతున్నాడు. ఈ నేపథ్యంలో కర్ణాటకలో ఓ స్వచ్ఛంద సంస్థ చిరుధాన్యాల సాగులో రైతుకు చేయూతనందించి వారిని ఆర్థికంగా బలపరుస్తోంది. మరి ఆ విధానాలేంటో మీరు తెలుసుకోండి.
ఇప్పటి ఆహారానికి ఋతువు లేదు, రుచి లేదు. ఎప్పుడంటే అప్పుడు, ఏదంటే అది అంతా రెడీమేడ్గా అందుబాటులోకి వచ్చేస్తున్నాయి. పొద్దున్నే నూడిల్స్, మధ్యాహ్నం బిర్యానీ, సాయంత్రం స్నాక్స్, టోటల్గా ఫాస్ట్ ఫుడ్ మీద ఫాస్ట్ ఫాస్ట్గా బతికేస్తున్నాం. అనారోగ్యాలను కూడా కొని తెచ్చుకుంటున్నాం. కేవలం ఆహారపు అలవాట్లే కాదు, పంట సరళి కూడా మారిపోయింది. అయితే వరి లేదంటే పత్తి, ఇలా నీటి అవసరం ఎక్కువగా ఉండే దీర్ఘకాలిక పంటలని రైతులు ఎంచుకుంటున్నారు. కొంతకాలంగా ఇలాంటి పరిస్థితులను గమనించిన సహజ సమృద్ధ రైతుల సంఘం డైరెక్టర్ కృష్ణప్రసాద్ కర్ణాటక రైతులను చిరుధాన్యాల సాగు చేపట్టే విధంగా చేశారు. పంటల సాగు సరళిలో మార్పును తీసుకొచ్చారు. ఒకప్పటి పంటలు మళ్లీ పండించాలని, నీరు లేని సమయంలో ఆరుతడి పంటలు పండించాలని రైతులకు ప్రత్యేకంగా రైతు శిక్షణా కార్యక్రమాల ద్వారా అవగాహన కల్పించారు. ప్రజలకు సరిపడ్డ పోషకాల విలువలున్న రాగులు, జొన్నలు, సజ్జలు, korralu, సామలు, వరిగలు, అరికలు వంటి చిరుధాన్యాలు పండించాలని సూచించారు. చిరుధాన్యాలు పండిస్తే స్వయం సమృద్ధి సాధించవచ్చు అంటున్నారు కృష్ణప్రసాద్.
ఆంధ్ర తెలంగాణలో ఏముంది ఇక్కడ ఇంకా చిరుధాన్యాల గురించి చాలా ఇంకా అవేర్నెస్ రావాలా. ఎందుకే అంటే మా ఏమి తెలుగు భాషకల ఈ ప్రాంతం ఏముంది, ఇక్కడ వర్షాలు తక్కువ. ఇక్కడ మా చిరుధాన్యాలు రైతుకి సమృద్ధి తెస్తుంది. చూడండి, ఇక్కడ రాయలసీమ ఏరియాలో అండకొర్ర అని ఉంది. ఎవరికి తెలుసు అండకొర్ర? మాకు బియ్యం తెలుసు, సోనా మసూరి, బాసుమతి ఇది మాట్లాడతాం. కానీ మనది మా తెలుగు భాషకల్లది మన అండకొర్ర మాకు తెలీదు. ఇది విశేషం ఏం అంటే ఇది చింతమాన్ కింద పండుతుంది. వర్షాలే వద్దు, ఒక వాన వచ్చితే చాలు పండుతుంది. దాంట్లో 17% డైటరీ ఫైబర్ ఉంది. ఓట్స్లో ఉండేది 11% అంతే. అట్లా ఈ పాత పంటలు మేము వాపసు తీసుకురావాలా.
పాత పంటలు వాపస్ వస్తే రైతుకు కూడా సమృద్ధి వస్తుంది, మా ఏం కన్జ్యూమర్స్ ఉన్నామో మాకు కూడా మంచి హెల్త్ వస్తుంది.
దక్షిణ భారతదేశంలో చిరుధాన్యాల మీద అవగాహన పెరగడంతో బెంగళూరులో పెద్ద millets ట్రేడ్ ఫెయిర్ను నిర్వహించారు. చాలామంది తెలియక చిరుధాన్యాలను పేదవాడి ఆహారమని అంటారు. కానీ అది ఇప్పుడు రిచ్ మ్యాన్ క్రాప్గా మారింది. చిరుధాన్యాల్లో ఎన్నో పోషకాలు ఉన్నాయి. ఇంకా ఏపీ, తెలంగాణలో అయితే వీటిపైన అవగాహన రావాల్సిన అవసరం ఉంది. రైతులు వాణిజ్య పంటలను వేసి నష్టపోయే కంటే చిరుధాన్యాలు సాగు చేసి స్వయం సమృద్ధిని సాధించుకోవచ్చు. సహజ సమృద్ధి ఫార్మర్స్ అసోసియేషన్ సంస్థ దేశీయ విత్తనాల కోసం పనిచేస్తోంది. ఎక్కడ పాత విత్తనం ఉంటే దాన్ని తీసుకువచ్చి అభివృద్ధి చేసి వాటిని రైతు స్థాయిలో తీసుకువస్తున్నారు. ఇప్పటి వరకు 800 రకాల వరి వంగడాలను, 300 రకాల చిరుధాన్యాల విత్తనాలను ఈ సంస్థ సేకరించింది. నగరవాసులకు కావలసిన అన్ని రకాల చిరుధాన్యాలను అందిస్తోంది. చిరుధాన్యాలకు ఇప్పుడిప్పుడే వినియోగదారుల నుంచి మంచి ఆదరణ కూడా లభిస్తోంది. ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఎంత ఖర్చైనా కొనుగోలు చేసేందుకు వినియోగదారుడు నేడు వెనుకాడటం లేదు. అందుకే రైతులు వాణిజ్య పంటలను వేసి నష్టపోవడం కంటే ఆరోగ్యంతో పాటు మంచి ఆదాయాన్ని అందించే చిరుధాన్యాల సాగును చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది.